హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం స్టార్ మా ఛానల్లో ప్రారంభమైన ishmartjodi season 3 గురించి చెప్పుకుందాం. ఈ షోకు ఉన్న క్రేజ్ గురించి, కొత్త సీజన్ ప్రత్యేకత గురించి, ఇంకా రియాలిటీ షోలో పంచుకునే ఫీచర్ల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ షో ప్రతి శనివారం, ఆదివారం రాత్రి 9 గంటలకి ప్రసారం అవుతుంది. మన అందరికీ ఇష్టమైన హోస్ట్ omkar అన్న మళ్ళీ ఈ షోను హోస్ట్ చేస్తున్నారు. గత సీజన్లో తన ఎనర్జీ, హాస్యం, మరింత ఎంటర్టైన్మెంట్తో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఈ సీజన్ కూడా ఆయన స్పెషల్ మ్యాజిక్ చూపిస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇస్మార్ట్ జోడీ అంటేనే ఎంటర్టైన్మెంట్. ఇందులో మనం సెలబ్రిటీ జంటలను చూడొచ్చు. వాళ్ళ బాండింగ్, కెమిస్ట్రీ, ఇంకా వాళ్ళ జీవితంలోని రొమాంటిక్ మధుర క్షణాలను పంచుకుంటారు. అలాగే ఫన్ టాస్క్లు, ఎమోషనల్ మూమెంట్స్ షోలో ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తాయి. నిన్న జరిగిన ఎపిసోడ్లో 5 జంటలు పాల్గొన్నాయి. Anil Amani, Ali Reza Masuma, rocking Rakesh Sujatha, Varun Soujanya, Abhay Bhavani. ఇంత క్రేజ్ ఉన్న షో మనందరికీ సరైన ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. మీరు మీ కుటుంబంతో కలిసి చూసి ఆనందించండి. ఇదండి టుడే వ్లాగ్. ishmartjodi season 3 గురించి మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి. షో గురించి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు నచ్చిన జంట ఎవరో కామెంట్ చేయండి.